అది నా పిల్ల.
Bigg Boss season 9 grand ఫినాలకి దగ్గరలో ఉన్న ఈ షో మొత్తానికి బాగానే రన్ అవుతోంది. ఇక కంటెస్టెంట్స్ గురించి తెలిసిందే. అయితే ప్రతి సీజన్ లాగే ఇందులోనూ లవ్ ట్రాక్స్ నడుస్తూనే ఉన్నాయి. దానికి తగ్గట్టు బిగ్ బాస్ కూడా కెమెరాలతో మరింత ఫోకస్ చేసేలా ఆ జోడీల వైపు చూపిస్తున్నాడు. అందులో మెయిన్ గా తనూజ కళ్యాణ్ల జోడీ. నిజానికి ఆట కోసం తనూజ హెల్ప్ అని ట్రిక్స్ ఫాలో అవుతూ ఉంటే పాపం గురుడు కళ్యాణ్ మాత్రం అది సీరియస్ గా తీసుకుని ఆటను పక్కన పెట్టి తనూజ మీద ఫోకస్ పెట్టి ఆమె చుట్టూనే తిరిగేస్తున్నాడు. ఇక ఈ పిల్ల నాదే అని అనుకున్నాడు. కట్ చేస్తే అది నా పిల్లరా అంటూ వచ్చాడు నటుడు pawan sai. అంతే, గురుడి హార్ట్ దెబ్బకి బ్రేక్ అయిందనే చెప్పాలి. ఇక ఈ సీజన్ చూసిన జనాలంతా కూడా మరోసారి పవన్ తనూజల మధ్య ఏం నడుస్తుందనే చర్చలు చేస్తున్నారు. మరి నిజంగానే pawan sai tanuja లవ్ లో ఉన్నారా? త్వరలోనే పెళ్లి కూడా చేసుకోనున్నారా? తనూజ వల్లే పవన్ భార్యకు విడాకులు ఇచ్చాడా అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందు బిగ్ బాస్ విషయానికి వస్తే బిగ్ బాస్ లో గత వారం మొత్తం ఫ్యామిలీ వీక్ కావడంతో హౌస్ మేట్స్ అంతా తమ ఫ్యామిలీస్ ని కలిసి బాగా ఎమోషనల్ అయ్యారు. ఇక వీకెండ్ లోనూ ప్రతి కంటెస్టెంట్ ఫ్యామిలీ మెంబర్ ఒకరు, ఫ్రెండ్ ఒకరు స్టేజ్ మీదకి వచ్చి వాళ్ళకి మరింత ఎనర్జీ అందించారు. అయితే తనూజ కోసం నటి హరిత pawan sai రాగా తనూజ వాళ్ళని చూసి బాగా ఎమోషనల్ అయింది. వెంటనే నాగార్జున తనూజ ఏడవనని మాటిచ్చావు, అమ్మని చూడగానే ఏడుస్తున్నావు అనడంతో దాంతో తనూజ నేను చాలా మిస్ అయ్యాను అంటూ హరితని చూసి కన్నీళ్లు పెట్టుకుంది. ఇక హరిత తనూజతో నిన్ను చూస్తే చాలా గర్వంగా ఉంది అంటూ ఎమోషనల్ అయింది. ఇంతలో pawan sai నా లేడీ సింగం కష్టపడి విజిల్ వేయడం నేర్చుకుంటున్నాను తెలుసా అని అంటాడు. తర్వాత pawan sai బాక్స్ నుంచి ఒక ఫోటో తీగా అందులో అర్జున్ రెడ్డి అని ఉంది. దీంతో నాగార్జున పవన్ అర్జున్ రెడ్డి ఫేమస్ డైలాగ్ గుర్తుందా నీకని అడిగాడు. అప్పుడు పవన్ అది నా పిల్ల అనగానే తనూజ కాస్త సిగ్గుపడగా అక్కడే ఉన్న కళ్యాణ్ ఫేస్ లో కాస్త మార్పు కనిపించిందనే చెప్పాలి. తర్వాత pawan sai భరణితో నాన్నగారు జాగ్రత్తగా చూసుకోండి అంటూ డైలాగ్ చెప్పి తనూజ అయితే హ్యాపీగా కనిపించింది. ఇక హరిత అందరూ చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ముఖ్యంగా మిస్టర్ పుట్టస్వామి నాన్నగారు నిన్ను కప్పుతో చూడాలని చాలా వెయిట్ చేస్తున్నారు, తన బిడ్డని అలా చూడాలని ఎదురు చూస్తున్నారని చెప్పడంతో తనూజ కూడా సరే అన్నట్టుగా కనిపించింది. అయితే pawan sai అది నా పిల్ల అనే డైలాగ్ కొట్టడంతో ఈ సీన్ చూసిన వారందరికీ తనూజ pawan sai మధ్య ఏం నడుస్తోందని అనుకుంటున్నారు. మరి అసలు విషయం ఏంటి, అసలు pawan sai తనూజ మధ్య ఏం నడిచిందనేది ఇప్పుడు చూద్దాం.
pawan sai అసలు పేరు పవన్ ఆర్యవీర్ రాజ్పుత్. ఇతను 1987 ఆగస్టు 27న హైదరాబాద్లో జన్మించాడు. నిజానికి పవన్ ఫ్యామిలీది బీహార్ కాగా పని మీద హైదరాబాద్కు వచ్చి సెటిల్ అయ్యారు. ఇక పవన్ తండ్రి గవర్నమెంట్ ఎంప్లాయ్ కాగా తల్లి హౌస్ వైఫ్గా ఉండేది. పవన్కు ఒక బ్రదర్, ముగ్గురు సిస్టర్స్ కూడా ఉన్నారు. ఇక పవన్ తన స్కూలింగ్ని హైదరాబాద్లోని సెయింట్ ఆంటోనీ స్కూల్లో కంప్లీట్ చేశాడు. ఆ తర్వాత ఇంటర్ కంప్లీట్ చేసి ఆ తర్వాత విస్లీ డిగ్రీ కాలేజ్లో బీకామ్ కంప్లీట్ చేశాడు. ఇక డిగ్రీ చేస్తున్న సమయంలోనే పవన్కు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ పెరగడంతో ఎలాగైనా మూవీస్లో ట్రై చేయాలని అనుకున్నాడు. దీంతో ఒక పక్క చదువుకుంటూ మరోపక్క యాక్టింగ్ కోర్సులో జాయిన్ అవ్వగా ఆ తర్వాత తన ప్రొఫైల్ తీసుకొని ఛాన్స్ల కోసం చాలా తిరిగాడు.
అలా ఎక్కడ ఆడిషన్స్ జరిగితే అక్కడికి వెళ్ళి తన ఫొటోస్ ఇస్తూ వస్తూ ఉండేవాడు. మళ్ళీ ఆ ఆఫీసులలో వెళ్ళి ఆఫర్స్ కోసం అడిగితే పట్టించుకునేవారే కాదు. దీంతో సినిమాలలో ట్రై చేస్తే అంత ఈజీగా రావని సీరియల్స్లోనైనా ట్రై చేస్తే బెటర్ అని అలా సీరియల్స్లలో ట్రై చేశాడు. దీంతో హ్యాపీ డేస్ అనే సీరియల్కు ఆడిషన్ అవుతుందని తెలుసుకొని అక్కడికి వెళ్ళగా ఇక అక్కడ తనకు ఒక చిన్న పాత్రలో అవకాశం వచ్చింది. దీంతో ఏదో ఒక అవకాశం వచ్చింది కదా అని ఆ సీరియల్లో చేయగా ఈ సీరియల్ హిట్ అయింది. కానీ పవన్ సాయికి మాత్రం అంత గుర్తింపు రాలేదు. అయితే ఈ సమయంలో పవన్ సాయికి సోషల్ మీడియా ద్వారా ఎయిర్ హోస్టెస్గా పనిచేస్తున్న మధుమిత అనే అమ్మాయితో పరిచయం పెరగగా అది ప్రేమగా మారింది. అలా ప్రేమ లైఫ్లో గడుపుతూ మరోవైపు సీరియల్స్లలో చిన్న చిన్న పాత్రలతో చేస్తూ ఉండేవాడు. ఇక అన్ని చిన్న చిన్న పాత్రల్లోనే రావడంతో మరోసారి మూవీస్లో ట్రై చేయగా ప్యూర్ లవ్ అనే మూవీలో హీరోగా చేసే ఛాన్స్ వచ్చింది. కానీ ఈ మూవీ పవన్కు పెద్దగా గుర్తింపు అయితే ఇవ్వలేదు. దీంతో కొన్ని షార్ట్ ఫిలిమ్స్లో కూడా చేయగా అవి కూడా తన కెరియర్కు యూజ్ అవ్వలేదు. ఇక తనకు వెండితెర సెట్ కాదని మళ్ళీ బుల్లితెరకు అడుగు పెట్టగా ఆ సమయంలో తనకు మొగలి రేకుల సీరియల్లో ఈశ్వర్ అనే పాత్రలో అవకాశం వచ్చింది. ఇక ఈ సీరియల్ ఎంతలా హిట్ అయిందో ఇందులో నటించిన నటులకు కూడా అంతే గుర్తింపు వచ్చింది. అలా పవన్ సాయికి కూడా ఈ సీరియల్లో బాగా కలిసి వచ్చింది. అయితే ఈ సమయంలోనే తను ప్రేమించిన అమ్మాయి మధుమితను పెళ్లి చేసుకోవాలని తమ ఇంట్లో వాళ్ళను ఒప్పించుకోగా వాళ్ళు మొదట్లో ఒప్పుకోకపోగా ఆ తర్వాత ఒప్పుకోవాల్సి వచ్చింది. అలా పవన్ మధుమితల పెళ్లి 2012 ఫిబ్రవరి 24న జరిగింది. ఇక పెళ్లి తర్వాత మధుమితకు జాబ్ చేస్తూ ఉండేది. ఇక మొగలి రేకుల సీరియల్ తర్వాత పవన్ సాయికి ముద్దుబిడ్డ అనే సీరియల్లో ఛాన్స్ రావడంతో ఈ సీరియల్తో కూడా మంచి గుర్తింపు వచ్చింది. తర్వాత ముద్దమందారం సీరియల్లో హీరోగా చేయగా ఈ సీరియల్కు తనకు మంచి గుర్తింపును తెచ్చింది. అయితే ముద్దమందారం సీరియల్లో తనూజా గౌడ్ అనే అమ్మాయి హీరోయిన్గా చేయగా ఈ సీరియల్ షూటింగ్ సమయంలో పవన్కి తనూజాకి మంచి పరిచయం పెరిగింది. దీంతో వీరిద్దరి జోడీ జనాలకు బాగా నచ్చడంతో వీరిద్దరూ రీల్ కపుల్గా కొన్ని షోస్లలో కూడా పాల్గొని సందడి చేశారు. అయితే షోలలో వీరిద్దరి మధ్య ఉన్న కెమిస్ట్రీ చూసి వీరిద్దరు నిజంగానే లవ్లో ఉన్నారేమో అని జనాలు అనుకున్నారు. అయితే పవన్ సాయి కూడా అప్పటి వరకు తన పెళ్లి గురించి ఎవరికి చెప్పలేదు. దీంతో పవన్ తనూజ త్వరలో పెళ్లి చేసుకుంటారనే వార్తలు కూడా జోరుగా వచ్చాయి. అలా వీరి గురించి నానా రకాలుగా వార్తలు రావడంతో మరోవైపు ఈ విషయంలో మధుమితకు పవన్కు మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి. దీంతో అది కాస్త విడాకుల వరకు కూడా దారితీసింది. అలా భార్య దూరం కావడంతో పవన్ తట్టుకోలేకపోయాడు. ఇక ఆ బాధలో తనుజాని కూడా పట్టించుకోకపోవడంతో ఆమె కూడా పవన్కు దూరంగా ఉంటూ తన కెరియర్ పరంగా బాగా బిజీగా మారింది. ఇక పవన్ విడాకుల డిప్రెషన్తో కెరియర్ మీద సరిగ్గా దృష్టి పెట్టకపోగా ఆ తర్వాత అతనికి నాగభైరవి అనే సీరియల్ నుండి అవకాశం వచ్చింది. అయితే ఇది తెలుగులో తప్ప ఇతర భాషలలో హిట్ అవ్వగా ఆ తర్వాత పవన్కు మళ్ళీ అనే మరో సీరియల్లో అవకాశం వచ్చింది. అయితే అంతలోనే కొన్ని కారణాల వల్ల పవన్ ఈ సీరియల్ నుండి తప్పుకున్నాడు. అంతేకాదు ఆ తర్వాత నుండి మళ్ళీ బుల్లితెరపై కనిపించకపోవడంతో సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గా ఉంటూ వచ్చాడు. అలా ఓసారి పవన్ సోషల్ మీడియాలో ఫ్యాన్స్తో చిట్చాట్ చేసే సమయంలో ఒక ఫ్యాన్ తనతో వదిన ఎలా ఉందని అడగగా అందుకు పవన్ సాయి తనతో ఇప్పుడు ఎవరు లేరని, తాను ఒంటరి వాడినంటూ బాధగా రిప్లై ఇవ్వడంతో ఇతనికి పెళ్ళై విడాకులయ్యాయని, tanuja విషయంలో వీరిద్దరు బ్రేకప్ చేసుకున్నారనే వార్తలు వినిపించాయి. అలా అన్ని చోట్ల ఇదే వార్తలు వైరల్ అవ్వడంతో వెంటనే పవన్ తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ ద్వారా రియాక్ట్ అయ్యాడు. నా పర్సనల్ మరియు మ్యారేజ్ లైఫ్ గురించి ఏవేవో వార్తలు బయటికి వస్తున్నాయి. నేను నా భార్య మధు పరస్పర అంగీకారంతోనే చాలా కాలం క్రితమే విడిపోయాం. ఇప్పుడు మా జీవితాలని మేము బ్రతుకుతున్నాం. ఏది ఏమైనా సరే ఇప్పటికీ ఒకరినొకరం సపోర్ట్ చేసుకుంటున్నామని చెప్పడంతో pawan sai తన భార్యతో విడాకులు తీసుకున్న విషయాన్ని కన్ఫర్మ్ చేశాడు.
ఇక అప్పటి నుండి స్మాల్ స్క్రీన్కి సోషల్ మీడియాకి దూరంగా ఉన్న పవన్ ఘరానా మొగుడు అనే సీరియల్తో తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేశాడు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి pawan sai tanuja గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్ రూపంలో చెప్పండి.